డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో ఫ్రెండ్లీ క్లబ్ సంస్థ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాట్రేనికోన ప్రముఖ ఆయుర్వేద వైద్యులు ఆనివిళ్ల కామేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫ్రెండ్లీ క్లబ్ వ్యవస్థాపకులు ఆకొండి నాగ రవీంద్ర జోగయ్య శాస్త్రి మాట్లాడుతూ, నేటి సమాజంలో నాణ్యమైన వైద్యం అందక ప్రతి ఒక్కరికి నాణ్యమైన వైద్యం అందాలని మా ఫ్రెండ్లీ క్లబ్ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామని మీడియాకు తెలిపారు. 380 మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఫ్రెండ్లీ క్లబ్ అధ్యక్షులు గ్రంథి నానాజీ, అధ్యక్షులు తాతపూడి లక్ష్మీనారాయణమూర్తి, ఉపాధ్యక్షులు సుంకర పవిత్ర కుమార్, కార్యదర్శి మల్లాది రాధాకృష్ణ, కోశాధికారి చల్లా గోపి, ముఖ్య సలహాదారు ఆకొండి ఉమామహేష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అయం ముహూర్త శుభముహూర్తోస్తు. శుభముహూర్తకాలే
కొంచెం రకం.
మంచి కార్యక్రమం చేస్తున్నారు. మరి ఉత్సాహవంతులు యువకులు సాయం ఉంది కనుక కార్యక్రమం విజయవంతం అవుతుంది. పేషెంట్లు కూడా, పేషెంట్లకు మనం ఏంటంటే డాక్టర్కి ఏదైనా చెప్పేటప్పుడు పూర్తి లక్షణాలు చెప్పగలగాలి. సగం సగం చెబితే మందు పనిచేయలేదని డాక్టర్కి చెడ్డ పేరు, మందులకి చెడ్డ పేరు. అలాగే డాక్టర్ కూడా పూర్తిగా తెలుసుకోవాలి. తవి నీరు వచ్చేదాకా తవ్వినట్టుగా పూర్తిగా వాళ్ళ ఇంట్రాగేషన్లో తెలుసుకోవాలి. అది డాక్టర్ బాధ్యత. ప్రతి లక్షణం చెప్పాలి. దురద కూడా ముఖ్యమే కడుపులో నొప్పి వాడికి. అది మనకు అంతే కదా అని అనుకోకూడదు. పేషెంట్ సరిగ్గా చెప్పగలగాలి, డాక్టర్ చెప్పింది పూర్తిగా పాటించగలగాలి.
నమస్తే అండి. 2024 ఈ సంవత్సరం ఈ ట్రస్ట్ ప్రారంభించడం జరిగిందండి. సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా మొదట మొక్కల పంపిణీ అన్ని స్కూళ్ళకి లోకల్గా ఇవ్వడం జరిగింది. ఇది రెండవ కార్యక్రమం. ఇది ఆరోగ్యపరంగా అందరికీ కూడా వైద్య సేవలు అందాలి అని చెప్పి మంచి ఉద్దేశంతో శ్రీ కృష్ణ ఆర్థోపెడిక్ వారిని, సాయి శ్రవంతి హాస్పిటల్ వారిని అడగడంతో వారు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి మాకు సహకారం అందించారు. అలాగే కమిటీ సభ్యులు, తర్వాత పెద్దలందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ సహకారానికి ప్రోత్సాహం అందించారు. అందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకోవాలి ఈ కార్యక్రమాన్ని. ఇందులో ఒక బిఎన్పి టెస్ట్ కూడా ఏర్పాటు చేశారు ఉచితంగా. అది 3000 రూపాయలు విలువ చేసి టెస్ట్ ఇవ్వడం జరిగింది. ఫిజియోథెరపీ విభాగంతో సహా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని విభాగాలు ఉన్నాయి. జనరల్ సర్జన్, జనరల్ విభాగం ఉంది. మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా ఈ మొత్తం దాదాపు 18 మంది డాక్టర్లు ఇక్కడికి వచ్చారు.
రే
మనకి ఈ కార్యక్రమంలో మనకి సహకరిస్తున్నారు.
ఓకే ఓకే, ఆ కెమెరామెన్కి
చక్కగా మీరు అందరూ కూడా వినియోగించుకుని ఈ కార్యక్రమం విజయవంతం చేసి 10 మందికి ఆరోగ్యపరంగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టామండి.
సరిగ్గా కూర్చో. రైట్, వదిలే కలర్ వదిలే. ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా విలేకరులకి, మీడియా ప్రతినిధికి, పెద్దలకి, ఈ కార్యక్రమాన్ని ఇంత ఓపికతోటి నిర్వహిస్తున్నటువంటి ఫ్రెండ్లీ క్లబ్ సభ్యులందరికీ కూడా నా నమస్సుమాంజలి. ఇలాంటివి కాస్తంత యూత్ బయటకు వచ్చి చేసినట్టయితే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుచేత అంటే కొంతమంది ఏం వైద్యం చేయించుకోవాలో తెలియక ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళకి చాలా కాస్తంత నడుచుకుంటూ వచ్చిన తర్వాత కొంత సేద తీరినట్టుగా ఉంటుంది. అందుచేత పైగా ఇక్కడ అందరినీ కూడా కేకేశారు. ప్రత్యేకంగా కాట్రేని కోన అంటే వైద్యానికి పెట్టింది పేరు. చాలా చోట్ల మొన్న మొన్నటి దాకా కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి మా కామేశ్వరరావు గారి మేనమామ కూడా కాట్రేని కోన వైద్యులు అని పెట్టుకున్నటువంటి మా ప్లేస్ ఇది కాట్రేని కోన. అంచేత ఇక్కడ వైద్యుల్ని కేకేసి వైద్యం అందించమనేటువంటిది చాలా చాలా ముదావహం, చాలా ప్రశంసనీయమైనది అని మీకు.